హలో అందరికీ, this is Sudha. Welcome to our curiouskutti YouTube channel. రాబోయే వరలక్ష్మి వ్రతానికి కానీ, గణేష్ చతుర్థికి కానీ, ఏ పండగకైనా స్వయంగా మన చేతులతో ప్రసాదాలు చేయాలనుకుంటాం కదా. కానీ పూజ రోజు మాత్రం కొంచెం హడావిడిగా ఉంటాం. ఒకవైపు ప్రసాదాలు చేస్తూ, ఇంకోవైపు పూజ మందిరంలో అన్నీ ఉన్నాయో లేవో చూసుకుంటూ, అలానే ముహూర్తం ప్రకారం పూజ అవ్వాలనే తొందరలో ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు చేసుకుంటాం. సో అందుకని ఈ వీడియో మనలాంటి వాళ్ళ కోసమే చేసా. ముందుగా ఎలా ప్లాన్ చేసుకోవాలి, టైం ఎలా మేనేజ్ చేసుకోవాలి, అండ్ పూజ చేసేటప్పుడు ఎంత భక్తితో చేస్తామో అదేవిధంగా ప్రసాదాలు చేసేటప్పుడు కూడా అంతే శ్రద్ధతో చేయాలి. నేనైతే 9 రకాల నైవేద్యాలని ప్రిపేర్ చేశా. నైవేద్యాలు చేసేటప్పుడు నేను చేసిన మిస్టేక్ మీరు చేయకూడదని నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్లోకి వెళ్దాం పదండి. ఫస్ట్ అయితే మనం ఏం ప్రసాదాలు చేయాలనుకుంటున్నామో వాటిని డిసైడ్ చేసుకొని ఒక పేపర్ మీద రాసుకొని కావాల్సిన వాటిని ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. ముందు రోజు నైట్ నేను గారెల కోసం మినప్పప్పు, నెక్స్ట్ Bobbatlu Purnam boorelu కోసం పచ్చిశనగపప్పు, సగ్గుబియ్యం Payasam కోసం సగ్గుబియ్యం, కొమ్ము శనగలు, అలానే Pulihora కోసం చింతపండు ప్రసాదాలు స్టార్ట్ చేసే ముందైనా నానబెట్టుకోవచ్చు. వీటన్నిటిని ఒకసారి వాష్ చేసుకొని వాటర్లో అయితే నానబెట్టుకోవాలి నైట్ మొత్తం. పూజ రోజు ఉదయాన్నే నైట్ మనం నానబెట్టుకున్న పప్పు దినుసులన్నీ చక్కగా నానిపోయి ఉంటాయి. ముందుగా స్టవ్ వెలిగించుకొని రైస్ కోసం ఒకవైపు గిన్నెలో వాటర్ని వేసి ఎసరు మరిగే వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. ఇంకోవైపు కొమ్ము శనగల్ని ఉప్పు వేసి ఉడికిస్తున్నా. ఇవి రెండు అయ్యేలోపు మనం మినపప్పునైతే గ్రైండ్ చేసుకుందాం. 10 మినిట్స్ అయిన తర్వాత రైస్ కోసం ఎసరు పెట్టుకున్న వాటరు ఇలా మరుగుతున్నప్పుడు కావలసినంత రైస్ని వాష్ చేసుకొని మరుగుతున్న నీటిలో వేసుకుందాం. Pulihora, Paramannam, Daddojanam కోసం ఒకేసారి రైస్ని కుక్ చేసుకుంటున్నా. ఇప్పుడు రైస్ అయ్యేలోపు నానబెట్టుకున్న శనగపప్పును ఒకసారి వాష్ చేసుకొని కుక్కర్ లేదా గిన్నెలో వేసుకొని శనగపప్పు సగానికి వాటర్ వేసుకొని కాస్త ఉప్పును కూడా వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
నెక్స్ట్ కొమ్ము శనగలు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వేలుతో చిదిమితే మిడిల్కి బ్రేక్ అవ్వాలి, అప్పుడే శనగలు ఉడికినట్టు. ఇప్పుడు దీన్ని దించేసి శనగపప్పు వేసిన కుక్కర్ని పెట్టుకుందాం. 2 విజిల్స్ వచ్చేలోపు మనం ఉడికించే శనగల్ని వాటర్ని వడబోసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ Pulihora పోపు కోసం కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్లేట్లో ఎండుమిరపకాయలు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, అలానే కరివేపాకు, నానబెట్టుకున్న చింతపండు, గుప్పుడంత పల్లీలు, కొన్ని పచ్చిమిరపకాయలని తీసుకొని పక్కన పెట్టుకుందాం. శనగపప్పు 2 విజిల్స్ అయితే వచ్చేసాయి. దాన్ని దించేసి ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఒకసారి రైస్ని చెక్ చేసుకొని కాస్త పలుకున్నప్పుడే రైస్ని దించేసి ఇలా కన్నాల గిన్నెతో రైస్ని వార్చుకోవాలి. ఇలా చేయడం వల్ల రైస్ అనేది పొడిగా ఉంటుంది. ఇలా కాకుండా రైస్ కుక్కర్ అలవాటు ఉండేవాళ్ళు రైస్ కుక్కర్లో కూడా వండుకోవచ్చు. అలానే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వేడి చేసుకుందాం. అలానే వేడెక్కిన ప్యాన్లో Kesari కోసం ఒక కప్పు బొంబాయి రవ్వనైతే వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి నెయ్యిలో. ఇప్పుడు వేడి నీళ్ళని దించేసి గారెలు వేసుకోవడానికి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. బొంబాయి రవ్వ బాగా వేగిన తర్వాత దించి పక్కన పెట్టుకొని ఇప్పుడు ముందు వేడి చేసిన వేడి నీళ్ళల్లో సగ్గుబియ్యాన్ని వేసి కాస్త ఉడికిద్దాం. నెక్స్ట్ ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపరుబ్బు ఉంది కదా, అందులో నుండి కాస్త బూరెల కోసం తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ గారెలు వేయడానికి మినపరుబ్బులో కాస్త సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాం.
ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకొని గారెలను అయితే వేసుకుందాం. గారెలు వేసే ముందు మినపరుబ్బులో 2 స్పూన్ల బియ్యం పిండిని కలిపితే గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ వేడెక్కింది కాబట్టి గారెలు అయితే ఒక్కొక్కటిగా వేసుకుందాం. నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ ఇక్కడే. మనం డీప్ ఫ్రై ఏది చేసినా మీడియం టు హై ఫ్లేమ్లో ఉండాలి, కానీ హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు. దీనివల్ల గారెలు అనేవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. అండ్ మనం గారెలు వేసే ప్రాసెస్లో ఉంటాం కాబట్టి గారెల్ని త్వరగా తిప్పకపోయినా కొంచెం ఓవర్ ఫ్రై అవుతుంది. సో ఈ మిస్టేక్ మీరు మాత్రం చేయకండి. నెక్స్ట్ నైవేద్యం వరకు గారెలు వేసుకొని ఆపుకుంటారో లేదా కంప్లీట్గా వేసుకుంటారు అనేది మీ ఇష్టం. నేనైతే ఎక్కువ క్వాంటిటీ చేయలేదు కాబట్టి ఒకేసారి వేసేసాను. అలానే సగ్గుబియ్యం కూడా ఆఫ్ చేసుకున్నా. మనకి గారెలు అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ సగ్గుబియ్యం Payasam కోసం కాస్త పాలను తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత ఉడికించిన సగ్గుబియ్యాన్ని ఇప్పుడు వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో తీపికి సరిపడా పంచదారను అయితే వేసుకుందాం. ఎక్కడ ఉండలు కట్టకుండా సగ్గుబియ్యం పాలని బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని పక్క బర్నర్ మీదకి షిఫ్ట్ చేసుకుందాం. ఈలోపు మనం Pulihora కోసం చింతపండు పులుపునైతే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక కడాయిని తీసుకొని 2 స్పూన్ల ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం పాయసంలో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని 2 పొంగులు వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. వీటిలో డ్రై ఫ్రూట్స్ అయితే నేను లాస్ట్లో మొత్తం అన్నిటికీ ఒకేసారి ఫ్రై చేసుకొని వేసుకుంటా. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేడెక్కిన తర్వాత Pulihora పోపు కోసం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో నుండి పోపు దినుసుల్ని ఎండుమిరపకాయలని వేసి వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత పల్లీలను కూడా వేసుకోవాలి. ఇవి వేగేటప్పుడే ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాం. దీంట్లో కాస్త ఇంగువను కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
అలానే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకుందాం. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న చింతపండుని పులుపు తీసుకొని వాటిలో ఉండే చెత్త పడకుండా ఫిల్టర్ చేసుకుంటూ చింతపండు పులుపుని వేసుకోవాలి. చింతపండు పులుపుని యాడ్ చేసుకున్నాక టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. చింతపండు పులుపు బాగా దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. సగ్గుబియ్యం పాయసంలో నచ్చితే కాస్త కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్గా లేదని నేను వేసుకోలేదు. దగ్గరగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పాయసాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని ఓపెన్ చేసి చూద్దాం. పప్పు అయితే కంప్లీట్గా ఉడకకుండా ఇలా సగం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు పప్పులో ఉండే ఎక్స్ట్రా వాటర్ని తీసేసి కంప్లీట్గా పప్పుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుపు కూడా దగ్గర పడింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత ఒక బౌల్లో కావాల్సినంత రైస్ని తీసుకొని చింతపండు పులుపుని వేసి రైస్ని బాగా కలపాలి. ఈ వీక్ మన ఛానల్లోకి చాలామంది కొత్తగా యాడ్ అయ్యారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు పేరు పేరున మీ అందరికీ చాలా thanks. మీ అందరి కోసం మరిన్ని మంచి వీడియోస్ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇలా కలుపుకున్న Pulihora లో 2 రెబ్బల పచ్చి కరివేపాకు, అలానే నిలువుగా కట్ చేసుకున్న 7-8 పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. అలానే ఇందులో కాస్త బ్లాక్ పెప్పర్ని కూడా స్ప్రింకిల్ చేసుకుంటే Temple style pulihora రెడీ.
నెక్స్ట్ మనం Purnam boorelu, Bobbatlu కోసం ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని జార్లో వేసి ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక కడాయిలో కాస్త నెయ్యిని వేసుకొని అందులో ఈ పేస్ట్ని కూడా వేసి కాస్త పచ్చివాసన పోయే వరకు ఈ పేస్ట్ని ఉడికించుకోవాలి. నెక్స్ట్ పక్క బర్నర్ మీదకి షిఫ్ట్ చేసుకొని ఒక గిన్నెలో పూర్ణం బూరెలకి, బొబ్బట్లకి అలానే పరమన్నానికి కూడా సరిపడేంత తురిమిన బెల్లాన్ని తీసుకొని అందులో కాస్త వాటర్ని యాడ్ చేసి పాకం తయారు చేసుకోవాలి. శనగపప్పు పేస్ట్ని అడుగు మాడకుండా దించేసుకొని ఇప్పుడు Kesari కోసం ఒక గిన్నెలో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఈలోపు తయారైన బెల్లం పాకాన్ని కాస్త Paramannam కోసం తీసేసి రిమైనింగ్ పాకం శనగపప్పు పేస్ట్లో అయితే వేసుకొని వాటర్ అంతా ఇంకిపోయి తిక్కు ముద్దలా అయ్యేంత వరకు అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్లో కొంచెం ఎయిర్ బబుల్స్లా వచ్చి పైకి తుల్లుతూ ఉంటుంది. కాస్త దూరంగా ఉంటూ కలుపుకోండి. కాసేపు అయితే తుల్లకుండా దీనిపైన మూత పెట్టి సిమ్లో పెట్టుకుంటున్నా. నెక్స్ట్ మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వని వేడి నీటిలో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. అండ్ ఇందులో కాస్త పాలను కూడా యాడ్ చేసి ఉడికించుకోవాలి రవ్వని. ఇలా రవ్వ ఉడుకుతున్నప్పుడు సరిపడేంత షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ని వేసి కలుపుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాం.
ఇలాచీతో పాటుగా చిన్న పచ్చకర్పూరం కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ అన్నీ కలిసేంత వరకు నీట్గా కలుపుకొని ఉండలు లేకుండా మీడియం ఫ్లేమ్లో రవ్వని ఉడికించుకోవాలి. అన్నిటికంటే కేసరికి ఫ్లేవర్ ఎక్కువగా ఇచ్చేది నెయ్యి. సరిపడా నెయ్యిని వేసుకొని కలిపి దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అండ్ ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే Kesari కూడా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ పక్కనే ఉడుకుతున్న శనగపప్పు పేస్ట్ని కూడా వాటర్ అంతా ఇంకిపోయి గట్టిపడేంత వరకు కలుపుకోవాలి. ఈ పేస్ట్ని దించేసి కాసేపు పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ని తీసుకొని కాస్త ఆయిల్ని కూడా వేసి వేడెక్కిన తర్వాత పోపునైతే వేసుకోవాలి. పోపు కాస్త వేగిన తర్వాత కాస్త ఎండుమిరపకాయలు, కరివేపాకుని వేసి వేయించుకోవాలి. అండ్ ఫ్లేవర్ కోసం కాస్త ఇంగువను కూడా యాడ్ చేసుకుందాం. పోపు కాస్త వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కొమ్ము శనగలను అయితే వేసి కలుపుకుందాం. ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో పచ్చి కొబ్బరి తురుములు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి కొమ్ము శనగల నైవేద్యం అయితే రెడీ అయిపోయినట్టే. ఇందాక మనం చల్లార్చి పెట్టుకున్న పూర్ణం చూసారా ఎంత ముద్దగా అయిందో. ఇందులో కాస్త ఇలాచీ పౌడర్ అండ్ నెయ్యిని కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్ణాన్ని కడాయికి అంచులు గుండా స్ప్రెడ్ చేసుకొని కాసేపు చల్లారనిద్దాం. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ నేతిలో మంచిగా ఫ్రై చేసేద్దాం.
అలానే మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే వీడియో కింద గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే మీ ఫోన్లో నోటిఫికేషన్ అయితే వస్తుంది. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత ఒక్కొక్క దానిలో అయితే యాడ్ చేసుకుందాం. ముందుగా పక్కనే ఉన్న కేసరిలో యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మనకి Kesari కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఒక గిన్నెలో Paramannam కోసం ఇందాక బెల్లం పాకం ఉంచాం కదా, అది వేసుకొని ఆల్రెడీ మనం కుక్ చేసి పెట్టుకున్న వైట్ రైస్ని పాకానికి సరిపడా రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో కూడా కాస్త ఇలాచీని యాడ్ చేసుకుందాం. పరమాన్నానికి రైస్ అయితే మెత్తగా ఉడికితే బాగుంటుంది. ఇందులో కాస్త మిల్క్ని కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. Paramannam దగ్గర పడేలోపు పక్క బర్నర్ పైన Daddojanam కోసం పోపు పెట్టుకుందాం. ఈ పోపులో మనం నార్మల్గా వేసుకునేటట్టు ఆవాలు, జీలకర్ర, మినుములు, శనగపప్పు వేసి కొన్ని ఎండుమిరపకాయలు, కరివేపాకును కూడా వేసి కాస్త పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని Paramannam కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది. సో ఇందులో కూడా కాస్త డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పటి వరకు మనకి Pulihora, Paramannam, సగ్గుబియ్యం Payasam, రవ్వ Kesari, గారెలు, కొమ్ము శనగలు కంప్లీట్ అయ్యాయి. Daddojanam, Bobbatlu, Purnam boorelu వేసుకుంటే మన 9 ప్రసాదాలు కూడా కంప్లీట్ అయిపోతాయి.
నెక్స్ట్ Daddojanam కోసం ఒక కప్పుతో కర్డ్ తీసుకుంటున్నా. అండ్ కొంచెం వాటర్ ఇందులో వేసుకొని ఆల్రెడీ మనం కుక్ చేసుకున్న రైస్ నుండి కావలసినంత రైస్ని యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కాస్త మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కర్డ్ రైస్లో ఆల్రెడీ మనం పోపు పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకుందాం. ఇందులో దానిమ్మ గింజలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో Daddojanam కూడా మనకి కంప్లీట్ అయిపోయింది. మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ అయితే సగ్గుబియ్యం పాయసంలో వేయలేదు కదా, కాస్త డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు చల్లార్చి పెట్టుకున్న పూర్ణం అయితే కాస్త గట్టి పడుతుంది. చూసారా, ఇలా ఉండలుగా చేతికి అంటుకోకుండా వస్తుంది కదా. ఇలా ఉంటే బూరెలు వేయడానికి ఈజీగా ఉంటుంది. స్టార్టింగ్లో Purnam boorelu పూత కోసమని కాస్త మినపరుబ్బుని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో 2 స్పూన్ల బియ్యం పిండిని కూడా కలిపి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని బూరెలు పూత కోసం ప్రిపేర్ చేసుకోవాలి. పూర్ణంతో కావాల్సినన్ని బూరెలు వేసుకొని Bobbatlu కోసం కొంచెం పూర్ణాన్ని అయితే ఉంచుకోవాలి. పూత ప్రిపేర్ అయ్యాక చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని పూర్ణాన్ని బూరెల కోసం ప్రిపేర్ చేసుకుందాం. అండ్ నా సెకండ్ మిస్టేక్ అయితే ఇక్కడే చేశాను. బూరెల కోసం పూత ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం అశ్రద్ధతో వాటర్ ఎక్కువ యాడ్ చేశా. బూరెలు కాస్త వేగిన తర్వాత ఆయిల్లో స్ప్లిట్ అయిపోయి పూర్ణం అనేది బయటకు వచ్చేసింది. పూజకు టైం అవుతుందని నైవేద్యాలు త్వరగా చేయాలనే కంగారులో మనం కొన్నిసార్లు ఇలాంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. మెయిన్గా వంటలు చేసేటప్పుడు ఆయిల్ విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంత కష్టపడి చేసేటప్పుడు సరిగ్గా రాకపోతే కొంచెం బాధగా అనిపిస్తుంది కదా. మీకు ఇలాంటి సందర్భాలు ఎప్పుడైనా ఎదురయ్యాయా? ఎదురైతే నాకు కామెంట్లో ఎస్ అని చెప్పండి. బయటకు మాత్రం బూరెలు బూరెల్లానే ఉన్నాయి, కానీ ఆయిల్ మొత్తం పూర్ణంతో నిండిపోయింది.
ఇలా కాదని పూతలో కాస్త బియ్యం పిండిని అయితే కలిపి థిక్ చేసుకున్నాను. తర్వాత వేసిన బూరెలు మాత్రం చాలా బాగా వచ్చాయి. ఫైనల్గా Purnam boorelu వేయడం కంప్లీట్ అయింది. నెక్స్ట్ లాస్ట్ నైవేద్యం Bobbatlu. Bobbatlu చేయడానికి మైదాని తీసుకొని నైవేద్యానికి తగ్గట్టు ఎంత చేయాలనుకుంటే అంత పిండిని తీసుకొని కాస్త సాల్ట్ని యాడ్ చేసి వాటర్తో పిండిని ముద్దలా కలుపుకోవాలి. దీంట్లో కాస్త నెయ్యిని కూడా యాడ్ చేసుకొని సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పిండి మొత్తం మునిగేలాగా నెయ్యినైతే వేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పెనం పెట్టుకొని వేడయిన తర్వాత నెయ్యితో అప్లై చేసుకొని ఒక ప్లెయిన్ సర్ఫేస్ మీద నెయ్యిని అప్లై చేసి చేతులకు కూడా నెయ్యిని అప్లై చేసుకొని మనం కలుపుకున్న మైదాని చిన్న ముద్దగా తీసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా బూరెల కోసం ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని లడ్డూ సైజులో తీసుకొని మైదాకు మిడిల్లో పెట్టి నాలుగు వైపులా లాగి పూర్ణాన్ని కవర్ చేసి ప్లేట్ మీద పెట్టి వత్తుకోవడమే. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక వేడి పెనం మీద అయితే ఈ బొబ్బట్టుని వేసుకోవాలి. ఇలా బొబ్బట్టుని రెండు వైపులా కాల్చుకోవాలి. మైదా పిండి నెయ్యిలో ఎక్కువ మునగడం వల్ల పొరలు పొరలుగా పొంగుతుంది.
ఇలా బొబ్బట్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకోవడమే. ఇంత లాంగ్ వీడియో ఎందుకు, ఒక్కొక్క ప్రసాదానికి ఒక్కొక్క వీడియో చేయొచ్చు కదా అనుకోవచ్చు. ఇక్కడ నేను టైం ఎలా మేనేజ్ చేసుకోవాలనేది చూపించడానికి లాంగ్ వీడియో చేశాను. ఇంతేనండి, చాలా ఈజీగా మనం ఇంట్లోనే Bobbatlu ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే మనం నైవేద్యాలు చేసేటప్పుడు తొందరపడకుండా నిదానంగా చేసుకోవడం చాలా మంచిది. నాకైతే ఈ 9 నైవేద్యాలు చేయడానికి గంటంపావు టైం అయితే పట్టింది. వీటికంటే ఇంకా ఈజీగా అయిపోయే ప్రసాదాలు చాలా ఉన్నాయి. అవి కూడా నేను త్వరలో పోస్ట్ చేస్తాను. మీకు కూడా ఏదైనా స్పెషల్గా డిష్ కావాలంటే చెప్పండి, నాకు కామెంట్లో పెడితే నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. కొద్ది రోజులుగా మన ఛానల్పై మీరు చూపిస్తున్న అభిమానానికి చాలా thanks. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.